జై శ్రీమన్నారాయణ. సమస్తమైన హిందూ బంధువులందరికీ కూడా bathukamma పండుగ శుభాకాంక్షలను తెలియజేస్తూ, bathukamma పండుగ అనేటువంటిది చాలా ఉత్సాహవంతంగా, ఆనందంగా, అద్భుతమైన రీతి లోపల మహిళలందరూ కూడా ఆడుకునేటువంటి యొక్క, ఆచరించేటువంటి అద్భుతమైనటువంటి యొక్క పండుగగా మనకు కీర్తింపబడ్డది. శాస్త్రాలలో ఈ పండుగ గురించి పెద్దగా వ్రాసి లేకున్నా కూడా పరంపరగా ఈ పండుగను ఆచరించేటువంటి యొక్క సంప్రదాయం ప్రధానంగా మన తెలంగాణలో ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇది ఎప్పటి నుంచి ప్రారంభమైంది అంటే పెద్దల ద్వారా విన్నటువంటి యొక్క విషయాన్ని, ఇప్పటిది కాదు, ఈ పండుగ చాలా ప్రాచీనమైంది. శ్రీరామచంద్రమూర్తి ఈ ప్రాంతం అంటే సుమారుగా మన తెలంగాణ ప్రాంతానికి ఒక అద్భుతమైన పేరేమిటంటే దండకారణ్యం అని పేరు. స్వామి వనవాసం చేస్తూ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ దండకారణ్య ప్రాంతంలో నివసించేటువంటి యొక్క ఆదివాసులు, ఆటవీకులు శ్రీరా సీతారామచంద్రుని చూసి ఆ సీతమ్మతోని, అమ్మ మేము కూడా ఏదైనా ఒక ఆరాధన చేసుకునేటువంటి యొక్క అవకాశాన్ని, విధానాన్ని తెలుపమని వాళ్ళు ప్రార్థిస్తే, అప్పుడు సమస్తమైనటువంటి యొక్క దేవతలకు మూలమైనటువంటిది భగవంతునికి ఆకారము, నిరాకారము అని రెండు రకాలు ఉంది కనుక అక్కడ ఏ ఆకారాన్ని పెట్టి పూజింపజేసేటువంటి అవకాశం లేనందున అమ్మవారు సీతమ్మ ప్రకృతినే ఒక ఆకారంగా మలిచి పువ్వులతోని బతుకమ్మను పేర్చి ఇది బ్రతుకునిచ్చే అమ్మ, జీవన లక్ష్మి అని ఒక నామకరణాన్ని పెట్టి అందరితోని ఆచరింపజేసింది. ఈ వ్రతాన్ని ఒక తొమ్మిది రోజులోని మనకు పెద్దల యొక్క శ్రీ సూక్తుల ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. అన్ని ప్రాంతాలలో దేశ దేశం మొత్తం కూడా ఈ పండుగ ఆనవాయితీగా ఆచరణలో లేకున్నా ప్రధానంగా ఈ ప్రాంతాన్ని శ్రీరామచంద్రమూర్తి సీతాదేవితో సహా సంచరించినటువంటి యొక్క ప్రాంతం గనక ఆదివాసుల కోసం ఏర్పాటు చేసింది. దీనికి వాళ్ళు అడుగుతారు, ఈ పువ్వులతోనే ఎందుకు ఇలా చెయ్యాలంటే పుష్పాలకు మనుషులకు అందమైన సంబంధం ఉంది. పువ్వులు పుడతాయి, మనుషులు పుడతారు. పువ్వులు రంగురంగులలో ఉంటాయి, మనుషులు రంగురంగులలో ఉంటారు. పువ్వులు ఎదుగుతాయి, పరిమళ పరిమళాలు సువాసనలు వెదజల్లుతాయి. మనుషులు కూడా మంచి మంచి గుణాలతోనూ ప్రకాశిస్తూ ఉంటారు. పువ్వులు వాడిపోతాయి, మనుషులు ముసలివాళ్ళు అయిపోతారు. పువ్వులు రాలుతాయి, మనుషులు ఈ లోకం నుంచి వెళ్ళిపోతారు. ఏ పూజ చేసినా, ఏ విగ్రహానికైనా, ఏ ఆకారానికైనా పువ్వులతోనే పూజించేటువంటి ఒక సంప్రదాయం ఉంది కనుక ఆ పువ్వులతోనే ఇదిగో ఇక్కడ మనకు దేవాలయాలలో ముఖ్యంగా శాక్తేయ ఆలయాలలో శ్రీచక్ర ఆరాధన చేస్తూ ఉంటారు.
ఆ శ్రీచక్ర స్వరూపమునకు ఈ దసరా నవరాత్రాలలో సరస్వతి పూజ అని, అమ్మవారి పూజ అని, లక్ష్మీ పూజ అని ఈ ముగ్గురు ఒకటేననేటువంటి ఒక భావన చేత పెద్దలు ఒక దివ్యమైనటువంటి ఒక ఆకారాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని పెద్ద పెద్ద దేవాలయాల్లో శ్రీచక్రాకృతిలో పూజిస్తారు. అదే ఆకృతిని సీతాదేవి ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క ఈ ఆకారానికి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క శ్రీచక్రానికి చాలా దగ్గరి పోలిక కలిగినటువంటిది. దీన్ని ఆరాధించి చక్కగా వేదమంత్రాలతోనే కాకుండా అందమైన పాటలతోని, అందమైనటువంటి కీర్తనలతోని నాట్యం చేస్తూ ఆడుకోవడం ద్వారా ఆ పుష్పాలలో ప్రకృతిలో ఉండే శక్తి అంతా కూడా మన శరీరంలో, మనస్సులో, బుద్ధిలో నిండి అఖండమైనటువంటి యొక్క ఏం దొరుకుతుంది మనకు అంటే ఈ జీవన లక్ష్మిని పూజించడం ద్వారా విద్యా లక్ష్మి, ఐశ్వర్య లక్ష్మి, ఆరోగ్య లక్ష్మి, ఆనంద లక్ష్మి. లక్ష్మి అంటే అందరూ కోరుకునేటువంటిది అన్నమాట. అట్లాంటిది ప్రాప్తి ప్రాప్తించేటువంటి ఒక అవకాశం ఉంది. ప్రధానంగా స్త్రీలు ఆరాధించేటువంటి యొక్క ఆచరించేటువంటి ఒక పండుగలలో పసుపు వాడడం కానీ, స్త్రీలకు పుష్పాలు వాడడం కానీ, తిలకాలు దిద్దడం కానీ, కాటుకలు దిద్దుకోవడం కానీ, ఆరోగ్యపరంగా శారీరకంగా ఉండేటువంటి రుగ్మతలను కూడా శుద్ధి చేసేటువంటి ఒక విధంగా మన పండుగలలో పువ్వులు, కాయలు, ఆకులు, పసుపు, కుంకుమ, అక్షతలను చేర్చి తద్వారా పూజా కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి ఒక అవకాశం ఉంది గనక కృత్రిమమైనటువంటి యొక్క వస్తువులను వాడకుండా కేవలంగా ప్రకృతిలో లభించేటువంటి యొక్క ఆకులు పువ్వుల ద్వారా అందంగా బతుకమ్మను పేర్చి ఆడుకోవడం ద్వారా మానసిక ఆహ్లాదము, దీర్ఘకాలికమైన రోగాలు దూరం కావడము, అద్భుతమైనటువంటి యొక్క సంతోషము, వనితలకు ఎనలేని సౌభాగ్యం కలుగుతుంది అనేటువంటిది మనకు బతుకమ్మ పండుగ ద్వారా తెలుస్తూ చివరకు ఈ బతుకమ్మను నిమజ్జనం చేస్తారు. ఆ పుష్పాల యొక్క శక్తి ద్వారా జలంలో ఆ పుష్పాల శక్తి చేరి తద్వారా మనం ఆ నీటిని పైర్లకు గాని పంటలకు గాని వాడుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి యొక్క ధాన్యం ఫలిస్తూ ఉంటుంది. ఆ నీటిలో స్నానం చేయడం ద్వారా పరిపూర్ణమైన ఆరోగ్యం కలుగుతుంది. ఆ నీటిని పానం చేయడం, తాగడం ద్వారా శరీరంలో ఉండేటువంటి యొక్క అనేక రుగ్మతలు దూరం అవుతాయనే ఉద్దేశంగా ప్రతి పండుగలో పరమార్థం ఏమిటంటే ప్రకృతికి ముడిపడి ఉండడమే పండుగ. పండగ అంటే అందరూ కలిసి ఉండడం ఒక పండుగ, అందరూ కలిసిమెలిసి ఆనందంగా కాలాన్ని గడపడం పండుగ. అందరూ కూడా అందరి కోసమై ఈ పండుగలను ఆచరించడం ద్వారా సర్వశ్రేయస్సును అందరూ పొందుతారు గనక ఈ bathukamma సహజమైనటువంటి వస్తువుల ద్వారా ఏదో కాగితాలు, ప్లాస్టిక్లో ఇంకా ఇతరతమైన వస్తువులు వాడకుండా ప్రకృతిలో దొరికే వస్తువులు వాడడం ద్వారా మనకు ఆయుష్యము, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము కలుగుతుంది అనేటువంటిది మనకు పెద్దల ద్వారా వచ్చింది గనక ఈ బతుకమ్మ పండుగలో అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ప్రకృతిలో దొరికేటువంటి వస్తువుల్ని ఉపయోగిస్తూ ఏదో వేదమంత్రాలు చదవలసిన అవసరం లేదు. ఇందులో చెప్పారు, పాటలలో కూడా అద్భుతమైనటువంటి యొక్క వేదాంతం ఉంది. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. ఎవరినిగా భావించింది ఆ పాట పాడే వాళ్ళు అంటే చిత్తు అచిత్తు పరమాత్మని అంటిపెట్టుకున్నటువంటి యొక్క శివుని ముద్దుల గుమ్మ అంటే ఓ పార్వతీ అమ్మవారు, ఆదిశక్తి పరాశక్తి. బంగారు బొమ్మ దొరికనమ్మో ఈ వాడలోన అని స్త్రీలను కీర్తిస్తూ అమ్మవారిని కీర్తిస్తూ ఆ పాడుకునే పాటలలో చాలా వేదాంతాలు మనకు గోచరిస్తూ ఉంటాయి శ్రద్ధగా వింటే. కనుక ఈ పండుగను అందరూ ఆచరించాలి, ప్రధానంగా శాస్త్రీయంగా ఆచరించాలి. తద్వారా ఆయుహు, ఆరోగ్యము, ఐశ్వర్య అభివృద్ధి కలగాలనేటువంటి విషయాన్ని ప్రస్తావన చేసుకుంటూ మరొకసారి బతుకమ్మ పండుగ చేసుకునేటువంటి యొక్క వనితామణులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ హరి ఓం.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా SRIKARAM ఛానల్ని బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.